అందరికీ నమస్కారం. జూలై నెలలో సింహరాశి వారికి గుండె పగిలే రెండు సంఘటనలు జరుగుతాయి. సింహరాశి వారి జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. మరి జూలై మాసంలో సింహరాశి వారికి జరిగేటటువంటి ఆ గుండె పగిలే రెండు సంఘటనలు ఏంటి? మరి ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి రాశి చక్రంలో ఈ సింహరాశి అనేది ఐదవ రాశి. మకా నక్షత్ర నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ యొక్క సింహరాశి వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలను తెలుసుకున్న తర్వాత వారి జీవితంలో జరగబోయేటటువంటి జూలై మాసంలో జరిగే రెండు సంఘటనలు ఏంటో చూసేద్దాం. ఇక సింహరాశి వారికి అనేక విజయాలు సాధిస్తున్నా కూడా ఆరోగ్య సమస్యల పట్ల జూలై మాసంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. మీరేవైనా షార్ట్ కట్లను ఎంచుకోకుండా ఉండాలి. అంటే పని ఈజీగా అయిపోవాలి అని చెప్పి మీరు షార్ట్ కట్స్ అనేవి ఉపయోగించకండి. కష్టపడండి, దానికి తగ్గట్టుగా పనిని పరిపూర్తి చేయటం మంచిది. ఎందుకంటే మీరు షార్ట్ కట్స్ లో చేయటం వల్ల తర్వాత వచ్చే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రత్యేకంగా డబ్బు సంపాదించటంలో మీరు కొంత డబ్బుని ఎవరైనా చెప్పినట్లు పెట్టుబడి పెడితే అది మీకు నష్టానికి దారితీసేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే డబ్బు సంపాదించాలి అని చెప్పి ఈజీ మనీ కోసం మీరు పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా నష్టపోవాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేటటువంటి యోగాలనేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ కార్యాలయంలో మీ పరిస్థితి చాలా శక్తివంతంగా బలంగా మారుతుంది ఈ జూలై మాసంలో. మీ పై అధికారులు కూడా మీ మాటకు విలువ ఇస్తూ ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మీతో పాటు ఉండేటటువంటి సహోద్యోగులు, మీ కింద పనిచేసేటటువంటి వాళ్లకు మీరు చెప్పిందే శాసనంలా, అంటే మీ మాట వేదవాక్కులా పాటించే పరిస్థితులు రాబోతున్నాయి. ఇక కెరియర్ పరంగా సింహరాశి వారికి జూలై మాసంలో చాలా చక్కటి పురోభివృద్ధి మరియు విజయ మార్గాలనేవి కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. పవిత్రమైన గ్రహం బృహస్పతి మీ యొక్క జన్మ చార్ట్ యొక్క పదవ ఇంట్లో ఉండి మీకు విలువైన అనుభవాన్ని అందించబోతోంది. మీరు వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకుంటారు. అంతేకాకుండా దానికి తగ్గట్టుగానే మీరు ప్రవర్తించడం జరుగుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల ముఖ్యమైన పనిని పూర్తి చేయటం జరుగుతుంది ఈ జూలై మాసంలో సింహరాశి వారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కార్యాలయంలో మీ స్థానం బలంగా మారడంతో పాటు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం, పరిస్థితులకు అనుగుణంగా జాగ్రత్తగా పనిచేయటం ద్వారా మీరు మంచి గ్రాఫ్ ని పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నటువంటి విషయాన్ని విజయ వైపు నడిపించుకుంటూ చక్కగా మీరు మీ పనిలో సార్థకతను సంపాదిస్తారు. మీ పనిలో విజయాన్ని సంపాదిస్తారు. మీ కార్యాలయంలో మీ ఆధిపత్యం అనేది నడవడం జరుగుతుంది. కెరియర్ పరంగా ఇలా ఉంటుంది. ఇక జూలై మాసంలో సింహరాశికి చెందినటువంటి విద్యార్థుల గురించి మాట్లాడుకుంటే కనుక వీరికి నెల ప్రారంభంలో సూర్యుడు మరియు శుక్రగ్రహం మీ ఐదవ ఇంటిపై పూర్తిగా కనిపించటం వల్ల మీరు అత్యంత వ్యవస్థీకృతంగా ఉంటారు. అంటే ఏంటంటే ఒక స్ట్రాటజిక్ గా మీరు వెళ్ళడం జరుగుతుందన్నమాట. మీ విద్యను చాలా చక్కగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఎక్కువగా చదువు మీద శ్రద్ధ పెట్టి మీరు చదువుని పూర్తి చేస్తారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. అంతేకాకుండా మీరు మీ చదువుపై దృష్టి పెట్టగలుగుతారు. ఐదవ ఇంట గ్రహమైనటువంటి బృహస్పతి ఈ జూలై మాసం మొత్తం కూడా పదవ ఇంట్లో ఉంటాడు. అంతేకాకుండా మీ దినచర్యను కూడా అంటే డైలీ రొటీన్ ని కూడా చక్కగా నిర్వహించడానికి చాలా వరకు తన సహకారాన్ని బృహస్పతి అందిస్తాడని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క జూలై మాసంలో సింహరాశి వారికి కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలనేవి కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని చికాకులు వచ్చినా కూడా వాటిని తొందరగానే మీరు సద్దుమణిగించుకోవడం ద్వారా చాలా వరకు మీకు చక్కటి పరిస్థితులు అనేవి ఈ జూలై మాసంలో చూడబోతున్నారని చెప్పొచ్చు. నాలుగవ ఇంటి గ్రహమైనటువంటి కుజుడు జూలై మాస ప్రారంభంలో తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. ఇది కుటుంబ ఆస్తి పెరుగుదలని సూచిస్తూ ఉంది. తొమ్మిదవ ఇంట్లో కుజుని యొక్క రాక అనేది, సంచారం అనేది మీ కుటుంబంలో ఆస్తిని పెరిగే విధంగా చేయటానికి చాలా వరకు దోహదపడుతుంది. మీరు ఆస్తిని కొనుగోలు చేయటంలో విజయం సాధిస్తారు. అంతేకాకుండా ఈ ఆస్తి చాలా ఫలవంతమైనదిగా చెప్పబడుతుంది. అంటే మీకు దానివల్ల చాలా చక్కటి రిటర్న్స్ అనేవి వస్తాయన్నమాట. అంతేకాకుండా మీ మొత్తం పరిస్థితి కూడా ఆటోమేటిక్ గా చేంజ్ అయిపోతుంది. మరోవైపు ప్లానెట్ అయినటువంటి జూపిటర్ పూర్తిగా ఐదవ కోణంతో రెండవ ఇంటిని మరియు ఏడవ అంశంలో నాలుగవ ఇంటిని చూస్తూ ఉంటాడు. ఇక మీ యొక్క ఆర్థిక పరిస్థితిని కనుక పరిశీలించినట్లయితే జూలై మాస ప్రారంభంలో మీ ఖర్చులు మరియు మీ ఆదాయం రెండూ పెరగడం జరుగుతుంది. ప్రారంభంలో బుధగ్రహం పన్నెండవ ఇంట్లో కూర్చుని మీ ఖర్చుల్ని పెంచటంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రత్యేకించి మీరు మీ ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేస్తారు మరియు కొంత భాగాన్ని మీ వ్యాపారంలో కూడా ఖర్చు చేస్తారు. అయితే సూర్యగ్రహం మరియు శుక్రుడు పదకొండవ ఇంట్లో కూర్చుని మీ ఆదాయాన్ని పెంచటంలో గణనీయంగా సహకరించడం జరుగుతుంది. ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండటంతో ఆకస్మిక ధనలాభం మరియు ఆర్థిక లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆలోచించకుండా పెట్టుబడి పెట్టడం వల్ల మాత్రం ఆకస్మిక ఆర్థిక నష్టం కూడా ఏర్పడుతుంది. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. ఆరోగ్యపరంగా మీకు జూలై మాసం బానే ఉంటుంది. ఈ నెల మొత్తం కూడా ఎనిమిదో ఇంట్లో రాహువు మరియు రెండవ ఇంట్లో కేతువు నిరంతరాయంగా ఉండడం వల్ల ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి శారీరక సమస్యలకు సంబంధించిన పరిస్థితులు తలెత్తుతాయి. మిమ్మల్ని చికాకు పెడతాయి. మీ ఆహారంలో బ్యాలెన్స్ తప్పడం అంటే ఇంబ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం వల్ల, పోషకాహారం లేకపోవటం వల్ల, పాత లేదా భారీ ఆహారాన్ని అంటే డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ చూపించేటటువంటి కాస్త మందపాటి ఆహారాన్ని తీసుకోవటం వల్ల కూడా ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. సో మీరు జాగ్రత్తగా ఆరోగ్యం విషయంలో ఉండటం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఇక అదే విధంగా ఈ జూలై మాసం అంతా కూడా మీరు ప్రతిరోజు విష్ణువుని పూజించండి, పసుపు చందనాన్ని సమర్పించండి. ఇలా చేయటం ద్వారా మీకు జూలై మాసంలో సింహరాశి వారికి చాలా బాగుంటుంది. అయితే ఊహించినటువంటి రెండు గుండె పగిలే సంఘటనలు జరగబోతున్నాయని చెప్పుకున్నాం కదా. ఈ సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎక్కువ శాతం ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఉద్యోగస్తులు కూడా ట్రాన్స్ఫర్లు అవటం వల్ల, సడన్ ట్రాన్స్ఫర్ వల్ల పిల్లల చదువులు, ఇంకా ఫ్యామిలీ ఇక్కడ సెటిల్ అవటం, ఇవన్నీ ఆలోచించుకుని వీళ్ళు డైలీ సర్వీస్ చేయటం కానీ వీక్లీ రెండు సార్లు వచ్చి వెళ్ళడం లాంటి పరిస్థితులు ఏర్పడినట్లయితే ఈ యొక్క ప్రయాణాలు అనేవి రోడ్డు ప్రమాదాలకు దారి తీసేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు వీలైనంత వరకు ప్రయాణాలని అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ తప్పక వెళ్లాల్సి వస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ సోలో డ్రైవింగ్ అంటే మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ వెళ్ళకండి. ఏదైనా వాహనంలో వెళ్ళండి. అంటే ఒక బస్ కానీ లేకపోతే కార్ కానీ లేకపోతే మీరు ట్రైన్ లో కానీ జర్నీ చేయండి, కానీ సెల్ఫ్ డ్రైవింగ్ కి మాత్రం అస్సలు ప్రిఫరెన్స్ ఇవ్వకండి. ఎందుకంటే పొంచి ఉన్నటువంటి గుండె పగిలే పరిస్థితి ఏంటి అంటే రోడ్డు ప్రమాదం. ఒక వ్యక్తి చనిపోయినా లేకపోతే ప్రమాదం జరిగినా ఆ కుటుంబం నష్టపోతుంది. ఒక్కరితోటి ఆ ప్రమాదం అనేది ఆగదు. ఆ వ్యక్తి యొక్క కుటుంబం అంతా దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీరు చేసే ప్రయాణాల్లో మీరు మీ కుటుంబాన్ని ముందు గుర్తు పెట్టుకుని ఆ తర్వాత మీ ప్రయాణం ఎలా చేయాలి అనేది నిర్ణయించుకుని ముందుకు వెళ్ళటం మాత్రం చాలా మంచిదని ముఖ్యంగా ఈ జూలై మాసంలో సింహరాశి వారికి చెప్పబడుతోంది. ఇక ఏవైనా ప్రయాణాలు చేయాల్సి వచ్చినా మేము చెప్పినట్టుగా రోడ్డు మార్గాన్ని కానీ రైలు మార్గాన్ని కానీ ఎంచుకుని మీరు వెళ్తూ ఉండండి. ఇలా చేయటం ద్వారా మీరు చాలా వరకు కూడా చాలా చక్కటి ఆదాయాన్ని పొందుతారు. దాంతోపాటు మీ మీద ఉన్నటువంటి గండాలు కూడా తప్పుతాయని చెప్పుకోవచ్చు. ఇక రెండవ భారీ సంఘటన ఏంటి అంటే మీరు ఇతరుల సలహాలు తీసుకుని గబగబా పెట్టుబడులు పెట్టేస్తాం వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఆర్థికపరమైన నష్టం అనేది ఎలా రాబోతోందో తెలుసా? ఎన్నో ఏళ్లుగా మీరు కష్టపడి బాధలు పడి రూపాయి రూపాయి దాచిపెట్టి ఒక చక్కటి ఇల్లు కొనుక్కుందామనో లేకపోతే ఒక చక్కటి పొలం కొనుక్కుందామనో స్థలం కొనుక్కుందామనో ఇల్లు కట్టించుకుందామనో మీరు ప్లాన్ చేసుకుని ఉండగా దాన్ని మీరు ఎవరో వచ్చి చెప్పడంతో ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీద మీ మీద బాగా పడి మీరు ఈ డబ్బుని తీసుకెళ్లి ఎక్కడో పెట్టుబడి పెట్టేస్తారు. ఏంటి, చాలా తొందరగా రిటర్న్స్ వచ్చేస్తాయి కదా అని చెప్పేసి. సో అలా చేయటం వల్ల మీకేం జరుగుతుందంటే భారీ నష్టం ఏర్పడుతుంది. ఈ భారీ నష్టం వల్ల కోలుకోలేనటువంటి దెబ్బ. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా దాచిన డబ్బుని తీసుకెళ్లి మనం ఒకేసారి ఎక్కడో పెట్టుబడి పెడితే దాని నుంచి రిటర్న్స్ రాకపోతే ఏంటి పరిస్థితి, అంతే కదా. సో అలాంటి పెట్టుబడులు తొందరపాటుగా పెట్టకండి. మీరు దేనికోసమైతే డబ్బు పెట్టుకున్నారో పరిస్థితులు అనుకూలంగా ఉన్న టైంలో మనం దానికోసం దాన్ని ఉపయోగించుకుంటే బాగుంటుంది. అంతేకాని దాన్ని తీసుకువెళ్లి కొత్త వ్యాపారానికో లేకపోతే వ్యాపార విస్తరణకో మనం ఖర్చు పెట్టడం వల్ల ఇన్నాళ్ళు దాచినటువంటి ఆ ధనం అనేది నేను దీని పర్పస్ గా ఉపయోగపడాలనుకుంటే ఇది తీసుకెళ్లి వేరే చోట పెట్టుబడి పెడుతున్నారు అనేటటువంటి ఇది ఆ మహాలక్ష్మికి అంటే శ్రీ మహాలక్ష్మికి రావడంతో నష్టాలు వచ్చే టైంలో తీసుకెళ్లి పెట్టుబడి పెడుతున్నాం. ముఖ్యంగా వ్యాపార పరంగా బాగుంటుంది, కానీ కొత్త పెట్టుబడులకు అది అనుకూలమైన సమయం కాదు కాబట్టి మనం పెట్టకూడదు అనమాట. అలా పెట్టడం ద్వారా కూడా నష్టపోయి గుండె పగిలేటటువంటి పరిస్థితులు వస్తాయి. సో మీరు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా ఆలోచించండి. అత్యవసరం తప్పదు అనుకుంటే తప్ప అసలు వీలైనంత వరకు కొత్త పెట్టుబడి ఒక నెల రోజులకి ఏం పోతుందండి, సో నెక్స్ట్ మంత్ పెట్టుకోవచ్చు మన గ్రహస్థితులన్నీ బాగుంటే గనక. అలా ఆలోచించి మీరు ఎట్టి పరిస్థితులను కొత్త పెట్టుబడులు పెట్టకండి. అండ్ అదేవిధంగా ప్రమాదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండటం మంచిదని చెప్పి చెప్పబడుతోంది. ఇక జూలై మాసంలో ఈ యొక్క సింహరాశి వారు చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు మనం తెలిసేసుకుందాం.
మరి ఆరోగ్య పరంగా కూడా వీరికి కాస్త ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకోవడానికి వీళ్ళు వీరిపై ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితుల్ని దూరం చేసుకోవడానికి అన్నదానం చేస్తూ ఉండండి. వీలైనంత వరకు ఇతరులకి అన్నదానాలు చేస్తూ ఉంటే కనుక చాలా వరకు కూడా మీకు మీ మీదకి వచ్చేటటువంటి ప్రమాదాలు తగ్గిపోతాయి. ఇక సింహరాశి వ్యక్తుల్లో మీ మెడలో చదరపు ఆకారపు సిల్వర్ లాకెట్ ధరించండి. దీనివల్ల మీ చుట్టూ ఉండే ప్రతికూల పరిస్థితులు అంటే నెగిటివ్ సిచ్యుయేషన్స్, నెగిటివ్ పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పోతాయి అన్నమాట. వాటి నుంచి మీరు బయటపడతారు. అలాగే సూర్యునికి వీలైతే ప్రతిరోజు, ప్రతి ఆదివారం, ప్రతి సప్తమి రోజు అంటే ఏడవ చాంద్రమానం రోజున తప్పకుండా అర్ఘ్యాన్ని సమర్పించండి, అంటే నీటిని సమర్పించండి. శరీరం మీద బంగారం ధరించడం చాలా మంచిదండి. అది మీకు అదృష్టాన్ని తెస్తుంది కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతని ఆకర్షించడానికి బంగారు ఆభరణాన్ని ఎల్లప్పుడూ కూడా ధరించి ఉంచడం మంచిది అని చెప్పబడుతోంది. అలాగే కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం. కుంకుమ తిలకాన్ని ధరించడం అదృష్టం మరియు అనుకూలతను మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఇకపోతే మీరు అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి మీరు బయటపడతారు. మీరు ప్రాణాలతో సేఫ్ గా ఉంటారు. ఇలా చేయటం వల్ల సింహరాశి వారు మీ అదృష్ట బలం పెరగడంతో పాటు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి కూడా బయటపడగలుగుతారు. పొరపాటును కూడా సింహరాశి వారు ఇప్పుడు చెప్పుకున్న తప్పులు అస్సలు చేయకండి. అంటే ఏంటి, ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సెల్ఫ్ డ్రైవింగ్ తో ప్రయాణాలు ఎక్కువ చేయకండి. అలాగే సొంత పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు అస్సలు పెట్టకండి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.